వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు వైభవేత వైభవంగా, రంగరంగ వైభవంగా, ఊహించని విధంగా ఎంతో గొప్పగా ఈనాడు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ప్రతిరోజు స్వామివారిని దర్శించుకుని ఇక్కడ వాహన సేవల్లో పాలుపంచుకుని ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేస్తూ స్వామివారి కరుణా కటాక్షాలకు వారు పాత్రులై ఈ స్వామివారిని దర్శించుకుని వారి కోరికలు తీర్చుకోవడానికి, వారి కోరిన కోరికలు స్వామివారి ఆశీస్సులతో నెరవేర్చుకుంటూ ఎంతో వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఈ క్షేత్రం, ఈ వాడపల్లి దివ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం ఎంతో గొప్పగా తిరుమల తరహాలో తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేని వారికి ఈ వాడపల్లి పుణ్యక్షేత్రంలో అక్కడ చూసే బ్రహ్మోత్సవాలన్నీ కూడా ఇక్కడ కనులారా కళ్ళ ముందు చూసే విధంగా, కళ్ళ కట్టినట్టుగా తిరుమలలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయో, ఏ విధంగా వాహన సేవలు నిర్వహించబడతాయో, ఎంత గొప్పగా స్వామివారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారో అవన్నీ కూడా కనులారా తీర్చి కళ్ళ ముందు చూసే అవకాశం కలిగింది. అదేవిధంగా ఇక్కడ పుష్పాలంకరణ రకరకాల ఫలాలతోటి, పుష్పాలతోటి ఎంతో రమణీయతోటి ఎంతో అందంగా సుందరంగా స్వామివారి ఆలయాన్ని, ఆలయ పరిసరాలని అలంకరించడం కూడా చాలా చూడడానికి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకునే వారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాని తగ్గట్టుగా అనేక ఏర్పాట్లు ఇక్కడ దర్శన ఏర్పాట్లు కానీ, వారికి అన్నప్రసాదాన ఏర్పాట్లు కానీ, అల్పాహార ప్రసాదం కానీ, అన్ని రకాల కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉండకుండా సులువుగా సౌకర్యవంతంగా దర్శనాలు అయ్యే విధంగా, శానిటేషన్ ఇబ్బందులు లేకుండా టాయిలెట్ సౌకర్యాలు కల్పించుకుంటూ ఎక్కడా భక్తులకి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లో కూడా ఫ్యాన్లు కానీ, లేదా కూలర్స్ కానీ, లేదా వారికి కావాల్సిన మంచినీరు కానీ, బిస్కెట్లు కానీ, పాలు కానీ ఇటువంటి వారికి అందిస్తూ చంటి పిల్లలకి సులువుగా, గర్భిణీ స్త్రీలకి, చంటి బిడ్డ తల్లులకి, వృద్ధులకి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ల ద్వారా ఇది వరకు గతంలో రెండు గంటలు రెండు గంటలు పట్టే మూడు గంటలు పట్టే దర్శనాన్ని ఉచితంగా మరి మా యొక్క ఆ చంటి బిడ్డ తల్లులకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులకి కూడా కల్పించడం, దర్శనం ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మిగతా భక్తులు కూడా అన్ని రకాల ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఒక గంట సమయంలో వారి దర్శనం పూర్తయ్యేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేయబడ్డాయి. ఇదే ఒక సంవత్సరం క్రితం పరిస్థితి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే శనివారం వస్తుంది అంటే ఏ విధంగా ఇక్కడ ఈ శనివారం దాటుతాం, ఏ విధంగా భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు పడతారు, గంటల తరబడి వారు అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ దర్శనం కోసం పడే పరిస్థితి నేను చూడటం జరిగింది. వాటిని చక్కదిద్దనుకోవడం మా దేవస్థాన డీసీగా వచ్చినటువంటి చక్రధరరావు గారు, లేదా రేపు కాబోయే చైర్మన్గా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ముదునూరి వెంకటరాజు గారు, మరి నేను శాసనసభ్యుడిగా స్వామివారి కరుణ కటాక్షాలతో కొత్తపేట నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ స్వామివారి అభివృద్ధి కోసం దివ్యక్షేత్రం పుణ్యక్షేత్రం అభివృద్ధి చెందాలని ఒక మాస్టర్ ప్లాన్ వెంటనే అమలు చేయడం జరిగింది. దాని ప్రకారం అన్ని కార్యక్రమాలు దశల వారీగా చేసుకుంటా వెళ్తా ఉన్నాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.